ఓటమి తర్వాత జగన్లో మార్పు కనిపిస్తోంది. పార్టీ క్యాడర్ కోరుకున్న విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. జగన్ అధికారంలో ఉన్న సమయంలో పార్టీ నేతలకు, ప్రజలకు అందుబాటులో లేకపోవడం పార్టీ శ్రేణులకే నచ్చలేదు. ఓటమికి ఇది కూడా కారణంగా విశ్లేషణలున్నాయి. సీఎంగా పార్టీ ఎమ్మెల్యేలను కలిసే అవకాశం దక్కలేదనే విమర్శలు వినిపించాయి. దీంతో జగన్ తన వైఖరి మార్చుకుంటున్నారు. తాను మారుతున్నానని సంకేతాలిస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి జగన్ ఇక నుంచి పార్టీ నేతలు, క్యాడర్తో పాటుగా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండాలని నిర్ణయించారు. ఇందుకోసం ఈ నెల 15వ తేదీ నుంచి తాడేపల్లి తన నివాసంలోనే ప్రజా దర్బార్కు సిద్ధమవుతున్నారు. దీనికోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నారు. జగన్ సీఎంగా ఉన్న సమయంలోనే ప్రజలు వచ్చి కలవడానికి వీలుగా గ్రిల్ నిర్మాణం పూర్తి చేశారు. కానీ జగన్ అనేకసార్లు ప్రజా దర్బార్ నిర్వహిస్తారని ప్రచారం సాగినా నిర్వహించలేదు. వైఎస్ఆర్ సీఎంగా ఉన్న సమయంలో నిర్వహించిన తరహాలోనే ప్రజా దర్బార్ నిర్వహించాలని పలువురు పార్టీ నేతలు అధికారంలో ఉన్న సమయంలోనే జగన్కు సూచించారు. 5 ఏళ్ల పాటు జగన్ నేరుగా జనం తనను కలిసేందుకు అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు ఓటమి తర్వాత జగన్లో మార్పులు మొదలైంది. పులివెందులకు వెళ్లిన సమయంలోనూ జగన్ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజానికం జగన్ను కలిసేందుకు వస్తున్నారు. ఇదే విధంగా తాడేపల్లిలోనూ ప్రజా దర్బార్ నిర్వహించాలనే నిర్ణయానికి జగన్ వచ్చినట్టు తెలుస్తోంది. ఈ నెల 22 నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాల తర్వాత జిల్లాల పర్యటనలకు జగన్ సిద్ధమవుతున్నారు.